కాశీబుగ్గ క్షేత్రము, ఈ యొక్క క్షేత్రము ముచుకుందా నదీ తీరంలో ఆవిర్భవించింది. ఈ యొక్క మూసీ నది అనగా ముచుకుందా నదిని ప్రక్షాళన చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి ఆనందకరమైన విషయం. ఎందుకనగా దేవాలయము శౌచంగా శుభ్రంగా ఉండాలంటే పక్కనున్న నది కూడా శుభ్రంగా ఉండాలి. కొద్ది కొద్ది కాలాల్లో ఈ యొక్క ముచుకుందా నది చాలా దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది దేవాలయంలో కూడా. నది కనుక ప్రక్షాళన జరిగి సుందరీకరణ జరిగితే ఆలయం కూడా పూర్వ వైభవాన్ని సంతరించుకొని దేవాలయం అనేది భగవంతుడికి ఎంతో ముఖ్యమైనది. అటువంటి దేవాలయానికి రావడం వలన భక్తులందరూ కూడా మానసిక ప్రశాంతతతో కూడినటువంటి జీవనాన్ని పొందగలుగుతారు ఈశ్వరానుగ్రహంతో. కాబట్టి ఈ యొక్క నది ప్రక్షాళన అనేది చాలా సంతోషకరంగా ఆనందదాయకంగా ఉన్నది.